దేవుని నామానికి స్తోత్రాలండి. అందరికీ వందనాలు. యెహెజ్కేలు గ్రంథము 5వ అధ్యాయం అండి. 689వ పేజీ అండి. కుడివైపు ఉంది. మొదటి వచనం చదువుకుందాము. మరియు నరపుత్రుడా, నీవు మంగళకత్తి వంటి వాడిగల కత్తి ఒకటి తీసుకొని నీ తలను గడ్డమును క్షౌరము చేసుకుని త్రాసు తీసుకొని ఆ వెంట్రుకలను దూచి భాగములు చేయుము. రెండో వచనమండి. పట్టణమును ముట్టడి వేసిన దినములు సంపూర్ణమైనప్పుడు నీవు పట్టణములో వాటి మూడవ భాగమును కాల్చి రెండవ భాగమును తీసి ఖడ్గము చేత హతము చేయు రీతిగా దానిని చుట్టూ విసిరి కొట్టి మిగిలిన భాగము గాలికి ఎగిరిపోనిమ్ము. నేను ఖడ్గము దూసి వాటిని తరుముదును. మూడవ వచనమండి. అయితే వాటిలో కొన్నిటిని తీసుకొని నీ చెంగున కట్టుకొనుము. నాలుగో వచనమండి. పిమ్మట వాటిలో కొన్నిటిని మరలా తీసి అగ్నిలో వేసి కాల్చుము. దాని నుండి అగ్ని బయలుదేరి ఇశ్రాయేలు వారందరినీ తగులబెట్టును. ఐదవ వచనమండి. మరియు ప్రభువైన యెహోవా ఇలాగ సెలవిచ్చెను, ఇది యెరూషలేమే కదా, అన్యజనుల మధ్య నేను దాని నుంచితిని, దాని చుట్టూ రాజ్యములున్నవి. ఆరో వచనమండి. అయితే వారు నా విధులను తృణీకరించి నా కట్టడలను అనుసరింపక దుర్మార్గతను అనుసరించుచు నా విధులను కట్టడలను త్రోసివేసి తమ చుట్టూ నున్న అన్యజనుల కంటెను దేశస్థుల కంటెను మరి అధికముగా దుర్మార్గులైరి. ఏడో వచనమండి. కాబట్టి ప్రభువైన యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, నా కట్టడలను అనుసరింపకయు నా విధులను గైకొనకయు ఉండువారునై మీ చుట్టూ ఉన్న అన్యజనులకు కలిగి ఉన్న విధులనైనను అనుసరింపక మీరు మీ చుట్టూ ఉన్న దేశస్థుల కంటే మరి అధికముగా కఠిన హృదయులైతిరి. ఎనిమిదవ వచనమండి. కావున ప్రభువైన యెహోవానగు నేను నీకు విరోధినైతిని, అన్యజనులు చూచుచుండగా నీకు శిక్ష విధింతును. తొమ్మిదవ వచనమండి. నీ హేయ కృత్యములను బట్టి పూర్వమందు నేను చేయని కార్యమును ఇక మీదట నేను చేయబోను కొనని కార్యమును నీ మధ్య జరిగింతును. 10వ వచనమండి. కావున నీ మధ్య తండ్రులు తమ కుమారులను భక్షింతురు, కుమారులు తమ తండ్రులను భక్షింతురు. ఈ ప్రకారము నేను నీకు శిక్ష విధించి నీలో శేషించిన వారిని నలుదిశలా చెదరగొట్టుదును. నాలుగో వచనమండి. నీ హేయదేవతలన్నిటినీ పూజించి నీవు చేసిన హేయమైన క్రియలన్నిటి చేత నా పరిశుద్ధ స్థలమును అపవిత్ర పరిచితివి గనుక కరుణాదృష్టి అయినను జాలి అయినను లేక నేను నిన్ను క్షీణింపజేసెదనని నా జీవముతోడు ప్రమాణము చేయుచున్నాను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. 12వ వచనమండి. కరువు వచ్చి ఉండగా నీలో మూడవ భాగము తెగులు చేత మరణమవును, మూడవ భాగము ఖడ్గము చేత నీ చుట్టూ కూలును. నేను కత్తి దూసి మిగిలిన భాగమును నలుదిశలా చెదరగొట్టి తరుముదును. 13వ వచనమండి. నా కోపము తీరును, వారి మీద నా ఉగ్రత తీర్చుకొని నన్ను ఓదార్చుకుందును. నేను వారి మీద నా ఉగ్రత తీర్చుకొను కాలము యెహోవానైన నేను ఆసక్తి గలవాడనై అలాగూ సెలవిచ్చితినని వారు తెలుసుకుందురు. 14వ వచనమండి. అలాగూ నీ చుట్టూనున్న అన్యజనుల్లో నిన్ను చూచు వారందరి దృష్టికి పాడుగాను నిందాస్పదముగాను నేను నిన్ను చేయుదును. కావున నీ పోషణాధారము తీసివేసి నీ మీదికి నేను మహాక్షామము రప్పించి నీ వారు క్షయమగునట్లుగా వారిని క్షయపరచు మహాక్షామమును పంపించి కోపము చేతను క్రోధము చేతను కఠినమైన గద్దింపుల చేతను నేను నిన్ను శిక్షింపగా. 16వ వచనమండి. నీ చుట్టూనున్న అన్యజనులకు నీవు నిందకును ఎగతాళికిని హెచ్చరికకును విస్మయమునకును అపస్పదముగా ఉందువు. యెహోవానగు నేనే ఆజ్ఞ ఇచ్చియున్నాను. 17వ వచనమండి. ఈ ప్రకారము నేను నీ మీదకి క్షామమును దుష్ట మృగములను పంపుదును. అవి నీకు పుత్రహీనత కలుగచేయును, తెగులును ప్రాణహానియు నీకు కలుగును. మరియు నీ మీదికి ఖడ్గమును రప్పించెదను. యెహోవానగు నేనే ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగును గాక. 5వ అధ్యాయం కంప్లీట్ అయిందండి. 6వ అధ్యాయం అండి నెక్స్ట్ చదివేది. ఓకే అండి.